ముఖ్యంగా శివునికి సంబంధించినటువంటి పూజ. మదన సంహారం చేసినటువంటి శివుడు తారకాసుర వధ కోసమని సుపుత్రుని ప్రసాదించినటువంటి పార్వతి పరమేశ్వరుల్ని పూజ చేయాలి. దీని వెనకాల మరొక సంఘటన ఉన్నది. ఈ రోజున చూత కుసుమం లేకపోతే చిగురు, మామిడికి సంబంధించినటువంటి చిగురో లేకపోతే పూతో తినాలి అని చెప్పి ఇవాళ ఒక నియమం. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఉగాది నాడు వేప పూత తింటాం, ఈ రోజున మామిడి చిగురు తింటాం, చైత్ర శుద్ధ అష్టమి నాడు భవానీ అష్టకం అని చెప్పి అశోక మొగ్గలు తింటాం. ఒకరోజు మొగ్గ తినాలి, ఒకరోజు పువ్వు తినాలి, ఒకరోజు చిగురు తినాలి. ఎందుకు? మన ఆరోగ్యం కోసమనే. వేరే మనకి వ్యాక్సిన్స్ వేయించుకోకర్లా, ఇవి తింటే చాలు, అనేక రోగాలని ఇవి పోగొడతాయి. ఒకప్పుడు పార్వతి పరమేశ్వరుని యొక్క కళ్ళు మూసింది పరిహాసం కోసం. భార్యాభర్తలు పరాచకాలు ఉంటాయి. ఆ పరాచకాల్లో భాగంగా పరమశివుని యొక్క కళ్ళు మూసింది పార్వతి. ఆమె మామూలుగా భర్త అనుకున్నది ఆయన పరమేశ్వరుడు, మొత్తం లోకాలని రక్షించేటటువంటి వాడు ఆయన. సూర్యచంద్రులు అగ్ని ముగ్గురు ఆయన నేత్రాలు. అలా మూడు మూసేటప్పటికల్లా ఒక్క మాట ప్రపంచమంతా చీకట్లు కమ్మాయి. దానివల్ల చాలా అనర్థం ఉన్నది. మనం పేపర్లో చూసాం ఎప్పుడో ఒకప్పుడు ఒక్క మాటుగా విదేశాల్లో కరెంటు పోతే కొన్ని వందల హత్యలు జరిగాయట, మళ్ళీ కరెంటు వచ్చే లోపల. అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. రాక్షసులు విజృంభించేటటువంటి రాక్షస ప్రవృత్తులు విజృంభించే సమయం కాబట్టి అలా కళ్ళు మూయటం వల్ల అట్లా జరిగిందని చెప్పి పార్వతి మీద కోపగించుకున్నాడు శివుడు. అన్నిటినీ పరిహాసంగా తీసుకునేవాడు. ఆ క్షణంలో కోపం వచ్చింది. వెంటనే పార్వతి అలిగి వెళ్ళి కంచిలో మామిడి చెట్టు కింద తపస్సు చేసింది. అక్కడ ప్రాయశ్చిత్త విధి కూడా నిర్వహించుకున్నది. ఆమె కోసమని అక్కడికి వచ్చినటువంటి వాడే ఏకామ్రేశ్వరుడు. ఆమ్రము అంటే మామిడి. కంచిలో ఉండేటటువంటి శివుణ్ణి ఏకామ్రేశ్వరుడు అంటారు. ఆమె తపస్సు చేసినటువంటి మామిడి చెట్టు సంబంధమైనటువంటి దాన్ని పురస్కరించుకుని ప్రాయశ్చిత్తం ఈ రోజున జరిగింది కాబట్టి ఆ మామిడి చిగురు తినటము అనేటటువంటిది సంప్రదాయంగా ఏర్పడ్డది. ఇప్పుడు మామిడి చిగురు తింటే 15 రోజుల కల్లా పిందెలు వచ్చి ఉగాది నాడు మనం పిందెలు తింటాం. అట్లా కామాక్షికి సంబంధించినటువంటి అట్లాగే కళ్యాణ పూర్ణిమ అన్నారు దీన్ని. ఎందువల్ల అంటే మీనాక్షి తపస్సు చేసి సుందరేశ్వరుణ్ణి ఈరోజు వివాహం చేసుకోగలిగింది మధుర మీనాక్షి. అలాంటి ప్రయోజనం పొందినటువంటి రోజు కాబట్టి ఈ రోజున కళ్యాణ వ్రతము అని చెప్పి చెప్పారు. రఘుమహారాజు కాలంలో దుంధి అని చెప్పి ఒక రాక్షసు ఉండేది. అది పసిపిల్లల్ని తింటూ ఉండేది.
ఆ ప్రమాదాన్ని నుంచి ఎలా రక్షింపబడాలి అని చెప్పి రఘుమహారాజు నారదుడిని అడిగాడు ఉపాయం. అడిగితే నారదుడు చెప్పాడు, రఘుమహారాజా, నువ్వు ఫాల్గుణ పౌర్ణమి నాడు కళ్యాణ వ్రతము చెయ్యి, దానివల్ల ఈ దుంధి హతం అవుతుంది అని చెప్పంటే అట్లా కళ్యాణ వ్రతం చేసి దుంధి సంహారం జరిగి లోకమంతా సుభిక్షంగా ఉన్నది, రఘుమహారాజు దయ వల్ల అందరూ కూడా సుఖంగా ఉన్నారు అని చెప్పి ఈ రోజున ఆ దుంధి మరణం జరిగింది కాబట్టి ఈ రోజున కళ్యాణ వ్రతం చేసేటటువంటి సంప్రదాయం కూడా ఏర్పడ్డది. బెంగాల్ ప్రాంతంలో దీన్ని డోలా పౌర్ణమి అంటారు, డోలా ఉత్సవం. అక్కడ ఉయ్యాలలు ఊగటం. ఈ రోజున మనం అట్ల తద్దినాడు, ఉండ్రాళ్ళ తద్దినాడు ఉయ్యాలలు వేసుకుని ఊగుతూ ఉంటాం. అది కూడా ఈ కార్యక్రమంలో మిళితమే ఉన్నది. అట్లాగే విక్రమ సంవత్, విక్రమాదిత్య శక ఆరం యొక్క చివరి రోజు కూడా ఇది కాబట్టి విక్రమ సంవత్ అని చెప్పి ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఉత్సవం కూడా చేసుకోవటం ఉన్నది. అట్లాగే సాయం సమయంలో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆమె సంపత్ప్రద అవుతుంది అని చెప్పి ఇట్లా లక్ష్మీనారాయణ వ్రతంగా వాళ్ళని, పార్వతీ పరమేశ్వరుల్ని, మధుర మీనాక్షి సుందరేశ్వరుల్ని, శశాంక వ్రతం కూడా ఉన్నది, వాళ్ళ చంద్రుణ్ణి కూడా పూజ చెయ్యాలి అని చెప్పి శాస్త్రంలో చెప్పబడ్డది. ఇలా అనేక మంది దేవతలని పూజించుకోవటము, అలాగే ఉత్సాహంగా రంగులు పులుముకోవటము, హోళిక మరణాన్ని పురస్కరించుకొని అగ్నిని ఏర్పాటు చేసి అట్లా దహన సంస్కారం మంటలు చేసి దాని నుంచి విభూతి ధరించి కూడా భయాల్ని పోగొట్టుకుని అది కూడా ఐశ్వర్యప్రదము అని చెప్పి చెప్పారు. ఇలా అనేక రకాల ప్రయోజనాలతో కూడినటువంటి హోళికా ఉత్సవాన్ని అందరూ కూడా జరుపుకుని సమస్తములైనటువంటి శుభములు సుఖములు పొందాలి అని చెప్పి.